హాయ్ అండి. ఈరోజు టాపిక్ మనం అనుకున్నవన్నీ వాస్తవాలు కావు, అవి కేవలం అభిప్రాయాలు మాత్రమే. మనం ఒకరి గురించి ఒకటి అనుకుంటామంటే అదే వాస్తవాన్ని మనం అనుకుంటాం, కానీ అది వాస్తవం కాదు. అది కేవలం మన యొక్క అభిప్రాయం మాత్రమే. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయండి. ఒక సంఘటన చూసినప్పుడు ఆ సంఘటన 10 మంది చూస్తే ఆ 10 మందికి 10 రకాలుగా అర్థమవుతుంది. దాని గురించి అడిగితే అందరూ ఒకేలా చెప్పరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు ఆ సంఘటన గురించి. ఎందుకంటే అక్కడ జరిగిన రియాలిటీని వాళ్ళు తీసుకోరు. అక్కడ జరిగిన రియాలిటీలో వాళ్ళకు ఏదైతే నచ్చుతుందో, వాళ్ళకు ఏదైతే దగ్గరగా అనిపిస్తుందో దాన్ని మాత్రమే తీసుకుంటారు. ఉదాహరణ చెప్పాలంటే మనం ఒక సినిమా చూస్తామండి. ఆ సినిమాలో కొంతమంది ఆ సినిమా బాగుందంటారు, కొంతమంది సినిమా బాగాలేదంటారు, కొంతమంది యావరేజ్ అంటారు, కొంతమంది పాటలు బాగున్నాయి, కొంతమంది స్టోరీ బాగుంది, ఫైట్స్ బాగున్నాయి, హీరో బాగా యాక్ట్ చేశారు, ఈ విధంగా. కానీ సినిమా మాత్రం ఒక్కటే, అందరికి ఒకేలాగా అర్థం కావాలి. కానీ ఇంతమందికి ఇన్ని రకాలుగా ఎందుకు అర్థమైంది అంటే వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం చూస్తున్నారు. ఎవరి మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుందండి, దాని ప్రకారంగా అర్థం చేసుకుంటున్నారు. అంటే కేవలం అది వాళ్ళ యొక్క అభిప్రాయం మాత్రమే. అందరికీ అన్నీ నచ్చాలని ఏం లేదండి, ఎవరిష్టం వాళ్ళదే. ఇప్పుడు పూలు ఉంటాయి, నీకు ఏ పువ్వు నచ్చిందంటే కొంతమంది గులాబీ అంటారు, కొంతమంది మందార అంటారు, కొంతమంది మల్లెపూలు అంటారు. ఫుడ్ ఉంటుంది, నీకు ఏ ఫుడ్ అంటే ఇష్టం అంటే కొంతమంది చికెన్ అంటారు, కొంతమంది మటన్ అంటారు, కొంతమంది పప్పు అంటారు, కొంతమంది వంకాయ అంటారు. కలర్స్, నీకు ఏ కలర్ ఇష్టం అంటే కొంతమంది రెడ్ అంటారు, తెలుపు అంటారు, నలుపు అంటారు. ఇలా ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. మనం నిజానికి రియాలిటీ చూడట్లేదు, వాస్తవం చూడట్లేదు. మనము ఏదైతే చూడాలనుకుంటున్నామో దాన్ని మాత్రమే చూస్తున్నాము. అందుకనే మన గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడినా, తప్పుగా బిహేవ్ చేసినా, అపార్థం చేసుకున్నా దాని గురించి మనం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అది వాస్తవం కాదు, అది కేవలం వాళ్ళ యొక్క అభిప్రాయం మాత్రమే. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఆ అభిప్రాయాలని మనము గౌరవించాలి, స్వీకరించాలి. అట్లా మనల్ని ఎవరేం దూషించినా ఎవరేమన్నా మనం దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ఓకే, నువ్వు కూడా ఇతరుల గురించి ఇదే వాస్తవము, నేను అనుకునేదే వాస్తవము అని అనుకోవాల్సిన అవసరం లేదు. అది కేవలం నీ యొక్క అభిప్రాయం మాత్రమే. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.